హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. ఇదిగో మళ్ళీ పని అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు ఏం వర్క్ జరుగుతుందంటే, ఏంటి ఇదంతా గ్రీన్ గ్రీన్గా ఉంది. ఇగోండి రాడ్ బెండింగ్ వాళ్ళు వచ్చారు, రాడ్లు ఉంచుతున్నారు. ఇగోండి ఆల్రెడీ బుట్టలు అల్లేశారు పిల్లల కోసం కదా ఇవి. ఇగో ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇటుకి పిల్లలు లేపడం కోసం అనమాట. ఇక్కడ ఇసుక కలుపుకోవడానికి తీసేశారు, 2 గాడీలు తీసేశారు. ఇదిగోండి వర్క్ అయితే జరుగుతుంది. ఇసుక, సిమెంట్, కంకర రావాలి. అమ్మా
అవన్నీ మూడు రేకులు ఉంది. 7 3 6.
మధ్యాహ్నం అయిందండి. మరి వీళ్ళు ఏం పని చేస్తున్నారు కూడా నాకు తెలియదు. నేను వేరే పనులు ఉంటే కొద్దిగా బయట ఆ పనుల మీద తిరుగుతున్నాను. ఎవరు లేరేంటి? ఇసుక ఉంది, కంకర ఉంది, మనుషులు అయితే ఎవరు లేరు. వెళ్ళిపోయారేమో పనులు, మనకు తెలియని కూడా తెలియదు. రండి, వెళ్ళిపోలేదు. ఏం చేస్తున్నారు? కంకర తీసుకొచ్చి ఏం చేస్తున్నావు?
రేపు బాక్స్
పైన పోస్తున్నా. ఇప్పటిదాకా ఎక్కడున్నారు? కంకర తెచ్చారా? ఎక్కడా?
అదే మనమే మూటల్లోనికి
కాదా, ఇప్పటిదాకా ఏం పని చేశారంటున్నా?
ఇప్పుడు ఇసుక
ఇసుక తెచ్చారా పైకి? కింద పని చేస్తున్నారా?
కింద మరే లేదు, కంకర తీసి పైన.
నువ్వు లక్ష్మీ ఉన్నారా? ఇంకెవరు లేరా ఇక్కడ?
ఇంకెవరు లేరు.
ఓకే, అవి తీసుకొచ్చి ఇటు మోస్తున్నారా? భోజనం అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేను నిన్న సాయంత్రం వీడియో షూట్ చేయలేదు, అది ఇప్పుడు చెప్తాను. నిన్న ఏం చేశారంటే, ఇదిగో ఈ బుట్టలు ఉన్నాయి కదా, ఈ బుట్టలు వెళ్ళారు ఇక్కడ పిల్లర్స్ వేయటం కోసం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, మొత్తం 13 పిల్లర్లకి బుట్టలు వెళ్ళారు. అదొక్కటి చిన్నదనమాట, దానికి అవసరం లేదు. అదేంటి దానికి అవసరం లేదు, ఇవన్నీ ఎందుకు వెళ్ళారన్నా, పైన ఇంకో ఇల్లు వేస్తున్నారా ఏంటి అని చెప్పేసి అడుగుతారు మీరు. సో నేను బడ్జెట్ ఎంత అని కూడా అడుగుతున్నారు, ఇది కూడా ఎంత అని అడుగుతున్నారు. అంటే నేను ఒక్కొక్కటి ఒక్కోలా అనుకున్నాను, మన దగ్గర డబ్బులు ఉంటే చేయించుకుందాం, లేకపోతే లేదు అన్న ఇదిలో అనమాట. అందుకని మీకు బడ్జెట్ చెప్పట్లా, పూర్తిగా అయిపోయిన తర్వాత ఏది ఎంత అయింది ఏంటి అని చెప్పి నేను మీకు మొత్తం క్లియర్గా చెప్తాను. అందుకే ఎక్కడికక్కడ వీడియో కూడా ఏ రోజు ఆ రోజు క్లియర్గా పెడుతున్నాను. సో ఇదిగోండి కంకర ఇసుక మొత్తం పైకి తీసుకొచ్చేసారనమాట నిన్న.
చూపిస్తాను. అదిగోండి అక్కడ ఉన్న కంకర మొత్తం తీసుకొచ్చేసారు. ఇసుక మనకి ఇంకో ట్రక్ వచ్చింది. ఈరోజు రాళ్ళు అవి వస్తాయి, ఇటుక రాళ్ళు అవి వస్తాయి. అదిగోండి మొత్తం కంకర మొత్తం పైకి తెచ్చేసారు. ఇది కంకర ఇసుక మొత్తం కలిపారు. ఇవేంటంటే ఈరోజు ఈ పిల్లర్లు పోయటం కోసం ఆ కంకర మొత్తం తీసుకొని వచ్చేసారనమాట. సో వాళ్ళు నిన్న చేసిన పని ఏదన్నా ఉంది అంటే కనుక ఇద్దరు కూలోళ్ళు ఉన్నారనమాట ఇక్కడ. వాళ్ళు వచ్చేసి అక్కడ కంకర ఇసుక మొత్తం తీసుకొచ్చేసి ఇక్కడ పోసారు. ఇంతే నిన్న చేసిన వర్క్ ఏంటంటే ఈ బుట్టలు అల్లారు, కంకర ఇసుక తీసుకొచ్చి పైన పెట్టారు, అంతే. ఇద్దరు కూలోళ్ళు చేసిన పని ఇదేనమాట నిన్న. ఈ బుట్టలు అల్లే వాళ్ళు, రాడ్ బెండింగ్ వాళ్ళు అనమాట. వీళ్ళ పని చేసుకుని వీళ్ళు వెళ్ళిపోయారు. ఆ మిగతా ఇద్దరు కూలీలు ఎవరైతే నవీన్ లక్ష్మి వీళ్ళు ఉన్నారో వాళ్ళు మటుకు ఈ వరకు చేశారనమాట వర్క్. ఇదే నిన్న జరిగిన వర్క్. ఇంకింతకు మించి నిన్న ఏం వర్క్ జరగలేదు. ఈరోజు ఏం జరిగింది ఏంటి అనేది ఈరోజు వీడియో తీస్తాను, ఓకేనా? ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ ఇంటి సిరీస్ అయిపోయిన తర్వాత కొద్దిగా మంచిగా వీడియోస్ తీసుకోవచ్చు. నాగినాగిలో మా వదినోళ్ళు మేము కలిసి, మా వదినోళ్ళు అను కలిసి కొద్దిగా ఛాలెంజెస్ అని కొద్దిగా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తున్నారు. సో అవి కూడా చూడండి. చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఈరోజు పోస్ట్ చేసిన వీడియోకి రేపో ఎల్లుండో వస్తుంది అంట నోటిఫికేషన్లో. ఏం చెప్తాము, ఛానల్లో ఏదైనా గ్లిచ్ ఉందనుకో అంతే, ఏమీ చేయలేము. అందుకని చెప్పేసి అది ఇంకేం చేయలేము. మరి అది సెట్ అవ్వాలంటే ఎన్ని పట్టిద్దో ఏమో. అది ఒకవేళ ఎవరికైనా నోటిఫికేషన్లు ఏమైనా రాకపోయినా కానీ మన ఛానల్ పేరు సెర్చ్ కొట్టి వీడియోస్ చూడటానికి అయితే ట్రై చేయండి. దయచేసి ఒక హెల్ప్ చేయండి, సరేనా? Bye friends. Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా సూర్యుడు గారు రాలేదు, సూర్య భగవానుడు. ఇదిగోండి చందమామ ఇంకా వెళ్ళలేదు, కనిపిస్తుంది కదా, చందమామ ఇక్కడే ఉంది, ఇంకా సూర్యుడు రాలేదు. ఇప్పుడిప్పుడే మంచు అయితే దిగుతుంది. వాటరింగ్ చేద్దామని చెప్పేసి పొద్దున్నే వచ్చాను. ఇదిగో మంగళగిరి కొండలో ఏం కనబడతలేదు, మా కొండ కూడా నిదానంగా మూసుకుపోతుంది. సో ఇదిగో వాటరింగ్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఈరోజు పనులు వస్తారు కాబట్టి 8:00కల్లా మనం క్లియర్ చేసేయాలి వాటరింగ్ చేసి. అది ఈరోజు ఏం వర్క్ జరిగింది ఏంటి అనేది వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి దయచేసి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చెప్పాలి అనుకుంటే కనుక దయచేసి కామెంట్ చేయండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదిగో సూర్యుడు వస్తున్నాడు, భలే ఉంటుందండి సూర్యుడు వచ్చేటప్పుడు. నాకు ఇలాగా ఇలా చెట్లు ఉండి అలా సూర్యుడు రావాలి బాగా ఇష్టం. ఈ టైంలో టీ తాగాలి అని చాలామందికి ఉంటుంది ఇలాగా, అవునా కదా? మీలో ఎవరికన్నా ఉందా ఇలాగా? ఇలాగ సూర్యుడు పొద్దు పొద్దున్న వచ్చే సూర్యుడు ముందు కూర్చొని ఆ ఎండ మన మీద పడతా వాతావరణం అంతా చల్లగా మంచు కురుస్తూ టీ తాగుతూ ఉంటే భలే ఉంటుంది అనే ఫీలింగ్ ఎవరికన్నా ఉంటుందా?
అదే చూడగానే మీకు చూపిద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఇందాక చూస్తున్నాను, తర్వాత గుర్తొచ్చింది వీడియో తీస్తే బాగుంటుంది అని చెప్పేసి వీడియో తీస్తున్నాను, బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో నేను కింద వాటరింగ్ చేస్తున్నా. ఏమి ఇప్పుడే వచ్చింది, వచ్చే 10 నిమిషాలు ఏమైంది. ఇదిగోండి అటు కళ్ళలో నీళ్ళు చూడండి, ఏడుతుందనే బ్యార్ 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 అని ఏడుస్తుంది.
నువ్వు రావచ్చుగా, నీకు తెలుసుగా నేను ఇక్కడ ఉంటానని. మరి ఎందుకు రాలేదు, ఎందుకు ఏడుస్తున్నావు? తెలుసు కదా. చూడు బాబు, ఖుషి ఖుషి చూడు.
వేడి ఏడుస్తుందండి లేచి బ్యార్ బ్యార్ మని.
ఓ ఏడవకి, అమ్మ ఓడవకి, అమ్మ ఓడవ.
ఫ్రెండ్స్ ఇదిగో పనోళ్ళు అయితే వచ్చేసారనమాట. ఈ బాక్సులు అయితే దిగినాయి. ఇగో ఈ యొక్క రెండు చిన్న పిల్లలకి ఇయ్యి, ఇగో పెద్ద పిల్లలకి ఇయ్యి. చూద్దాం. నేనేమో బయటికి వెళ్ళి వచ్చాను. పెద్ద మేస్త్రి కూడా వచ్చారు. నమస్కారం మేస్త్రి గారు, గుడ్ మార్నింగ్. పిల్లర్లా అయిపోతాయా సాయంత్రం కల్లా? ఇదిగోండి, రా పైకి రా, ఇట్రా. ఇదిగోండి వచ్చేసారు వర్కర్స్. మా లక్ష్మి గుడ్ మార్నింగ్.
ఆయన వచ్చారు, పిలిస్తే ఎవరు పలకట్లేదు.
ఎవరు?
నిన్న అను
ఇదిగోండి. ఏం చేస్తున్నావు అమ్మా లక్ష్మి?
ఆయిల్ రాసి.
ఆయిల్ రాస్తున్నావా? ఓకే.
అంతకన్నా బెట్ట బాగు కారుతా ఉండింది. దాన్ని సులువు పెట్టు.
ఇదిగోండి పని అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు పిల్లర్లు వేస్తారంట. ఇవన్నీ పగలగొట్టేశారు.
ఏ లెక్కని వెళ్దాం.
ఆటోమేటిక్గా అయ్యే తగిలి పగిలిపోతున్నాయి అనుకుంటా. బాబాయ్ కూడా వస్తాడు. లక్ష్మి ఏమో ఆ బాక్సులకి ఆయిల్ రాస్తున్నారు, ఎందుకంటే సిమెంట్ అతుక్కోకుండా ఉండాలి అని చెప్పేసి. అది బాబాయ్ తెలివి చూసారండి, వాటరింగ్ చేసిన వాటరే చూసారేంటి స్టార్ట్ చేయగానే తెలివిగా ఎలా కలుపుతున్నాడు బాబాయ్. ఇంతకుముందు సిమెంట్ రోడ్లు వేసేవాళ్ళు, మంచి సీనియర్ అందులో.
అద్దా మమ్మల్ని తీ బాబు.
అందానికి భంగం కలుగుతుందా లేకపోతే పిల్లనిస్తున్నామని సంబంధాలు వస్తున్నాయా? ఇదిగోండి అక్కడ పిల్లర్ వేయాలి కదా, ఆ మెట్లడ్డు నేను అది పగలగొట్టేశారనమాట. మెట్ల నన్ను ఇటుకడ్డు ఉందని అది తీశారు వాటర్ పోవడానికి. వాటర్ తక్కువ ఉంటే అవసరం లే, ఎక్కువ ఉంటేనే.
ఇదిగోండి టైం 2:30 అవుతుంది. ఏం పని జరిగింది అన్నది నాకు తెలీదు. ఏంటి ఇది వేసి తీసి మళ్ళీ పైన కూడా వేసేస్తున్నారు అప్పుడే.
బాక్స్ మొత్తం నల్లాలవా?
ఫ్రెండ్స్ ఇదిగో వద్దుమా పడిపోతాయి. ఇదిగో ఈ హైట్ పిల్లర్లు వేసి తీసి మళ్ళీ పైన కూడా వేసేసారనమాట.
ఆయన ఏడుతున్నాడు. అవుతున్నాడు కదా బాబు.
చుట్టూ జిల్లాయా?
చుట్టూ ఏం మనుషులు మీరు అంతా అడవిలో పుట్టినట్టున్నారు.
నీళ్ళు అయిపోయినాయండి, కాంక్రీట్ కదా, అంటే ఈ పోస్టులు కదా, అందుకని మళ్ళీ మున్సిపాలిటీ వాటర్ వాడుతున్నాం అనమాట. ఆ వాటర్ వాడట్లా, ఇంకో వాటర్ ఉంది కదా అది వాడట్లా, మళ్ళీ గబాలు ఏమన్నా ఇది అయితే తడుపుకోవడానికి ఓకే, కానీ అది వద్దు.